రోడ్డు మీద పడి వాళ్ళకి అన్నం తినడానికి కూడా గతి లేదు అంటేనే కూడా మేము 8 నెలలు వీళ్ళ కోసం మేము ట్రై చేసాం. కానీ 8 నెలలు రావడము, వాళ్ళు మాటలు చెప్పడము, పోవడము, ఇదే జరిగింది. కానీ మీరు అందరు అనుకున్న మాటలైతే నాకు తెలుసు. ఎందుకంటే మీరు వాళ్ళతో లులిచి పడినారు అంటాము. ఎటువంటి పరిస్థితుల్లో మేము అట్లాంటి దారికి పోము, మాకు అనవసరం కూడా వాళ్ళు. ఎందుకంటే మీకందరికి కావాల్సినది మేము తెచ్చి పెడతాం, కానీ మేము రాజకీయాలు చేయడానికి రాలేదు ఇక్కడికి. రాజకీయాలు ఏమైనా ఉన్నాయంటే ఇప్పుడు ఫ్యాక్టరీ ఎవరైతే మూతేసినారో వాళ్ళని అడుక్కోమని చెప్పండి. రాజకీయాలు ఇంతవరకు ఫ్యాక్టరీ జరిగి తన మనుషులని తను పెట్టుకొని ఈ రోజు మిమ్మల్ని బయటికి పంపించినారంటే అర్థమేమి? ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి మమ్మల్ని. ఇంకోటి కూడా ఏమంటే ఫ్యాక్టరీ మూతపడినప్పుడు మన క్వారీ ఎట్లా జరుగుతుంది అంటే వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు, మీకు జీతాలు ఇవ్వటం లేదు, అంటే మీ కడుపు కొడుతున్నారు.
అవును,
ఈ రోజు ఆ క్వారీని కూడా మేము బంద్ చేయించినాం.
కరెక్ట్.
ఎందుకంటే ఒక మనిషి బాగుండి ఇంకొక మనిషి బాగలేదంటే అట్లా కాదు, అందరు సమానంగా ఉండాలి. ఏదున్నా కూడా అందరు సమానంగానే ఇది చేయాలి. కానీ ఇది చాలా పొరపాటు చేస్తున్నాడు. ఎందుకంటే చేత కాదని చెప్పి వాళ్ళని చెప్పమని చెప్పండి. నిన్న సార్ కూడా చెప్పినాడు కదా, అంబానీని కానీ మళ్ళీ లేదంటే వేరే వాళ్ళతో కూడా మాట్లాడి ఆ రోజు ఎస్పీవై రెడ్డి చేత కాదని వదిలిపెట్టినాడు, వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టినారు.
చెప్పినాను.
రేపు ఇదే పరిస్థితి మేము కూడా చేస్తాం. మీకు చేత కాదని చెప్పమని చెప్పండి ముందు యాజమాన్యానికి. ఆ విధంగా చేస్తాం కానీ అంతేగాని మిమ్మల్ని ఇది చేసి సగం మంది బాగుండాలా సగం మంది నాశనం అయిపోవాలనేది ఇది పద్ధతి కాదు. ఇట్లాంటివి చేస్తే కూడా మేము ఒప్పుకోము.
అమ్మ ఇక్కడ సగం మంది అని కాదు, ఓన్లీ వైసీపీ వాళ్ళు మాత్రమే బాగుండాలి, మిగతా వాళ్ళు నాశనం అవుతున్నా మాకు బాధ లేని రకంగా ఉన్నారు వాళ్ళు.
ఎంతసేపు
ఇది ఫస్ట్ కరెక్ట్, ఈ విషయమే కరెక్ట్.
ఆ విధంగా ఉన్నారు మరి వాడు. నాకు సొంత విషయం నేను చెప్తాను. నా భార్య క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుంది. నేను బయట దూరం బాధ పనిచేసుకోవడానికి లేదు నాకు. అప్పుడు వచ్చి నేను ఉద్యోగం అడిగితే ఆయన ఏమన్నాడంటే, మన లోకల్ లీడర్ ఆయన బుగ్నారాజు గురించి చెప్పినా లేదు తెలియదు మనకి, లోకల్ లీడర్ అయితే మాత్రం వైసీపీ ఈయన డిఎస్పీ ఉన్నాడు రిటైర్ నరసింహారెడ్డి, ఆయన వచ్చి లోకల్ మనిషి దగ్గర సర్పంచ్ దగ్గర పంపించారు. సర్పంచ్ వచ్చి ఏమన్నాడు, కండువా వేసుకుంటే నువ్వు ఉద్యోగం అన్నారు. ఏ నీ కండువా వద్దు, నీ ఉద్యోగం వద్దు, నేను ఇంటే బతుకుతాను పోయి ఇంక బయటకు వచ్చాను నేను. భార్య చనిపోయింది మేడం. మీకే సార్
నా కొడుకు కూడా ఉదయం 8, 7 గంటలకి పిలుచుకొని రాత్రి 10 వరకు కూర్చోబెట్టుకొని ఇచ్చి ఉద్యోగం రిటర్న్ తీసుకున్నారు.
ఇట్లా చాలా రకంగా కండువా వేసుకుంటేనే మీకు ఉద్యోగం అన్నారు.
లే వాళ్ళమ్మ పక్క టీడీపీ రా ఇయ్యొద్దు. ఇది జరిగింది మేడం, మాకైతే జరిగింది సార్, వేరే వాళ్ళకేమో తెలియదు, నాకైతే చాలా బాధ ఉంది మాకు.
అందుకే మేము కూడా సహించము. ఎందుకంటే మాకు అందరు కావాలా, అందరూ నువ్వు ఏ పార్టీ అనే కాదు, మీరు కడుపు నిండుగా అన్నం తింటున్నారా లేదా, మీ పిల్లలకి కడుపు నిండా అన్నం పెడుతున్నారా లేదా.
ఇది కరెక్ట్.
ఇదే విషయంలో కూడా మేము పెద్ద అన్న చెప్పినాం.
పెట్టడం లేదు మేడం.
చెప్తే వైసీపీ వాళ్ళు తీసి అంటే అదే పోయి వైసీపీ వాళ్ళు తీసి వానికి నాకు తేడా ఏముంటుంది, అందరూ బతకాలి, మనం సిమెంట్ దగ్గర వేరే సోర్స్ లేదు, అందరూ బాగుండాలి, అందరూ మనకి మనం ఉద్యోగాలు తీసుకుంటాం, అందరూ బాగుంటామని చెప్పినాం. దాన్ని మేము సంతోషించినాం. అంత మంచి మంచి ఉంది కాబట్టి ఇది చేస్తున్నాం.
సంతోషించేది కాదు, దాంట్లో ఎవరైతే పొలిటికల్గా పోయి ఏజెంట్లు కూర్చొని ప్రచారాలు చేసినారో వాళ్ళనైతే 100% తీసేసేయాల్సిందే.
ఇది కరెక్ట్ సార్, ఇది ఈ విషయం
పొరపాటు కూడా వాళ్ళని ఉంచేది లేదు,
అదే ఆ రోజు
వాళ్ళని ఉంచేది లేదు.
మాకు కూడా ఉంది, కానీ అమాయకుల్ని మాత్రం
ఉందక్క ఉన్నట్టు
లేదమ్మా, మీరు ఒప్పుకున్నా మేము ఒప్పుకోము.
ఏం చేయకూడదు.
భయప్రాంతాలు
మాకు
ఏజెంట్లుగా ఎవడైనా
సార్, ఇది కరెక్ట్ సార్.
అంటే వాళ్ళు అట్లా కాదు.
చాలా బాధ ఉంది.
వాళ్ళని 100కి 100% తీసేస్తారు.
వాళ్ళు ఇంకోటి ఏమంటే వాళ్ళు భయపడిస్తున్నారు, మేము వాళ్ళని కూడా తీసేయము.
అది కూడా తొందరలో జరుగుతుంది, వాళ్ళందరినీ కూడా తీసేస్తారు.
కానీ ప్రజల్ని, నా వాళ్ళని నేను చెప్పను, ప్రజల్ని మీరు ఓటేసినారో లేదో అని అనవసరం. ఎందుకంటే మెజార్టీ ఆడే వచ్చింది కాబట్టి ఎవరు వేసింటారో ఎవరు పోయింటారో, వేసిన వాళ్ళ మనస్తాపానికి కాకుండా వాళ్ళని మేము తీసేయాలని అనుకుంటున్నాము, తీసేస్తాం కూడా.
తీసేయండి మంచి
మట్టసంగా ఉండి మర్యాదగా ఉండింటే ఈ రోజు వాళ్ళకు కూడా మేము ఉద్యోగం ఇప్పించేవాళ్ళము. కానీ వీళ్ళని అందరినీ మిమ్మల్ని అందరినీ భయపడించినట్టు వాళ్ళని ఖచ్చితంగా నేను తీసేపిచ్చే పద్ధతే చేస్తాను. కానీ పెట్టే పద్ధతి చేయను.
మొదటి సంతకం నాదే ఉంటుంది దీంట్లో మాత్రం.
నేను అది అడిగినానమ్మా, ఎందుకంటే ఫోన్ చేసి అడిగినారు, వాళ్ళు రాలేదు, వీళ్ళు వచ్చినారు అని అన్నారు. దాంట్లో వచ్చిన వాళ్ళని నేను చూపిస్తాను, మరి మీరు వాళ్ళని ఎందుకు పెట్టుకోలేదు అని అన్నారు. అంటే మాకు పైనుంచి ఆర్డర్స్ లేవు అన్నాడు. ఆర్డర్ ఇచ్చేటోడు ఎవడయ్యా? నీ అబ్బ సొమ్ము ఏమైనా దాంట్లో పెట్టినావా? నీ సొమ్ము ఏమైనా పెట్టినారాడా? మరి ఆర్డర్ ఇవ్వాలా? మీరు ఫ్యాక్టరీ యజమానులు, వాళ్ళు వచ్చి ఆర్డర్ ఇస్తే ఖచ్చితంగా తీసుకోవాలి. నువ్వు ఎంతసేపు ఉన్నా ఇక్కడ పని చేయించేటోడివి, పని చేసేటోడివి, నీ మాదిరిగే నీ కింద వాళ్ళు పని చేస్తున్నారు. వాళ్ళని మనం దయదలచాలి. కానీ ఊరికే ఎవడో చెప్పినాడు ఎవడో చేసినాడు అని చెప్తే రేపు వాళ్ళు వాళ్ళ ఉసురు కొట్టుకోకుండా పోదు. ఖచ్చితంగా ఆల్రెడీ ఒక ఉసురు తగిలింది, మళ్ళీ రేపు వచ్చే దాంట్లో కూడా ఏం తగులుతుందో ఆ భగవంతుడే చూస్తాడు. కానీ మనం ఏం చేయలేము. ఖచ్చితంగా మేము అట్లాంటి వాళ్ళని పెట్టము. మీకు న్యాయం జరిగేంత వరకు కావలిస్తే మేము ఇక్కడ ఉండైనా సరే మీకు న్యాయం చేపిస్తాము. వాళ్ళకి చేత కాదు అని చెప్తే మేము తీసుకుపోయి అక్కడ వాళ్ళని గవర్నమెంట్కి అప్పచెప్తాము. చంద్రబాబు నాయుడు గారు కూడా మీకు ఆ రోజు ఏమని చెప్పినాడు పబ్లిక్ మీటింగ్లోనా డోన్లోనా, ఖచ్చితంగా మేము మీకు సహాయం చేస్తాము, ఫ్యాక్టరీ అభివృద్ధి తీసుకొస్తాము అని చెప్పినారు.
డోన్ మీటింగ్లో మేడం.
కనీసం ఫ్యాక్టరీ యజమాని ఎందుకు ముందుకు వస్తలేదు అభివృద్ధి అన్నప్పుడు? ఎందుకు అంటే వాళ్ళకి అభివృద్ధి చేయాలని లేదా? అంటే వాళ్ళు కోట్లు కోట్లు అప్పులు తీసుకొని వెళ్ళిపోయినారు, కానీ వాళ్ళకి అభివృద్ధి చేయాలని లేదా?
ఏందమ్మా 200 300 కోట్లు సంపాదించుకున్నారమ్మా.
లేదు, వాళ్ళకి లేదులే మేడం.
3 కిలోలు ఒక టవర్లో రోడ్డు స్క్రాప్ చేసి కట్ చేసి
స్క్రాప్ మొత్తం అమ్మేసినారు మేడం. అమ్మి 200 కోట్లు 200 కోట్లు ఇచ్చినారు మేడం. ఒక స్క్రాప్కే 200 కోట్లు మేడం.
అవునా, స్క్రాప్ డబ్బులే కక్కిస్తాం మేము కూడా.
250 కోట్లు కొట్టారు.
స్క్రాప్ డబ్బులు కట్టిస్తే కదా 300 కోట్లు తీసుకున్నారంట స్క్రాప్,
200 కోట్లు సంపాదించుకున్నారు.
చాలా ఉరకాల ఈ ఊరికి మమ్మల్ని ఎట్లా
ఆ స్క్రాపులు కట్టిస్తాం అంతే, ఏముంది?
6 నెలలు అయిందక్క, ప్లాంట్ రన్నింగ్ లేదు.
ఇచ్చినారో ఇక్కడ నుంచి వాళ్ళు కూడా అట్లే
లోపల ఉన్న వాళ్ళకి మాత్రం జీతాలు
లోపల
పోతారు.
ఇస్తున్నాడు, కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నాడు.
మాత్రం కూర్చోబెట్టి ఇప్పుడు కూడా ఒకటే మేడం వాళ్ళది. ఉద్యమాలు ఎన్ని చేసినా లోపల వాళ్ళకు బయట వాళ్ళకు కూడా మస్టర్ వేసి జీతం ఇస్తామంటున్నారు.
ఇక్కడ పెరిగిన వాళ్ళకి మాకు స్థలం లేదంట ఇప్పుడు.
మరి దీని గురించి అడిగితే వాళ్ళు బయట బట్టి మేమేం చేయలేమంటున్నారు మేడం. ఇప్పుడు మేనేజ్మెంట్
వాడు ఇస్తున్నాడు.
వాళ్ళు చేయలేరంటే మేము చేయనీకి మేము ఊరుకున్నాం కదా. ఎవరు చేసినా అందరు సమానమే, అందరితోనే ఉండాల్సిందే కదా.
మాట్లాడు.
ఖచ్చితంగా కూడా అందరితోనే ఉండేటట్లాగో మీరు భయపడకుండా మీరు కూర్చోండి, మీకు అండగా ఇది 3 నెలలు కానీ 4 నెలలు కానీ ఖచ్చితంగా మేము మీకు న్యాయం చేస్తాం.
మేడం ఇప్పుడు సంవత్సరం అవుతుంది మన గవర్నమెంట్ వచ్చి. నేను చెప్పేది వినండి. వాస్తవంగా అయితే గవర్నమెంట్ వస్తే ఎమ్మెల్యేగా ఉండి, నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ వాంటెడ్ కావాల్సిన ఎంప్లాయీస్ని ఎక్కించుకునే బాధ్యత కూడా, ఎక్కియాల్సిన బాధ్యత కూడా ఎమ్మెల్యే గారికి ఉంటుంది. అయితే ఇప్పుడు సంవత్సరమైనా కానీ ఒక్క ఎంప్లాయీని కూడా ఎక్కియలేదు. ఈ సంవత్సరంలో కంపెనీ రన్నింగ్ లేకున్నా కానీ వాళ్ళు కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారు. మళ్ళీ బడ్డన్గా ఈ సంవత్సరము రికార్డు తీయమని చెప్పండి.
రాజిరెడ్డి సార్ చెప్పిన వాళ్ళని ఎంతమందిని ఎక్కించినారు చూడమను.
22 మంది వరకు ఎక్కించుకున్నారు.
పర్సనల్ డిపార్ట్మెంట్ అని పెట్టుకొని ఈ సంవత్సరంలోనే మేము కూడా చెప్తాం, పేర్లతో సహా చెప్తాం మేడం, మా కాడ ఉంది రికార్డు.
పక్కా పక్కా మొత్తం లిస్ట్ ఉంది.
కాకపోతే మేము చెప్పడం కాదు, పర్సనల్ మేనేజర్ ఉన్నాడు, రికార్డు తీయమనండి. తండ్రి కొడుకులు, తండ్రి చేస్తున్నాడు, కొడుకు చేస్తున్నాడు, తండ్రి ఇట్లా చాలామంది ఎక్కినారు.
అన్న తమ్ముళ్ళు
అట్లా ఎంతోమంది ఉన్నారు. మేము రికార్డు ఇప్పుడు మేము చెప్పినాము, సుజాతమ్మకి చెప్పినాము, సూర్యప్రకాష్ రెడ్డి సార్కి చెప్పినాము.
మాకు చెప్పలేదు.
అట్లా చెప్పడం ఇక్కడైతే ఒక్క మనిషిని కూడా టీడీపీ తరఫున తీసుకోలేదు.
వాళ్ళు అనడం మేడం.
ఇప్పుడు స్టిల్ ఈ సంవత్సరంలో కూడా రాజిరెడ్డి సార్ చెప్పిన మనుషులనే తీసుకున్నారు. ఇక్కడ అంటూ ఏమి న్యాయం జరగడం లేదు. ఇక్కడ కూడా పైన ఆదేశాలు మేనేజ్మెంట్కు ఆయనకు ఏం లింకులు ఉన్నాయైతే తెలియడం లేదు, కానీ ఆయన చెప్పినట్టే జరుగుతుంది.
సార్ మీరు ఒక నిమిషం సార్,
వాస్తవం మేడం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీడియా మిత్రులు ఏమని కాకన్నా, ఆ రోజు మీకు 6 నెలల నుంచి జీతాలు లేదని ఇద్దరు పిఎస్ భాష వాళ్ళు చెప్పినారు కదా, ఒక్క నెల జీతం కూడా పెండింగ్ లేదు,
ఇంటికి ఇద్దరిని తీసుకుంటే మా పిల్లలు
లేదు.
ఒక్క నెల జీతం కూడా. పోయిన నెల తప్ప ఈరోజు 1 తేదీ 3 తేదీ సార్,
మీడియాకు తప్పుడు సమాచారం ఇచ్చారు కొందరు, అది చాలా తప్పు.
ఒక్క నెల కూడా వాళ్ళకి పెండింగ్ లేదు సార్. ఈ రోజు 3 తేదీ కదా, పోయిన నెల తప్ప ప్రతి నెల వాళ్ళు కంటిన్యూ ఇచ్చిన జీతం.
జీతం ఇస్తారు
మనం 30 తేదీ మేనేజ్మెంట్కి ఇచ్చినారు, 15 తేదీ నిలబెట్టి వర్కర్స్కి ఇచ్చినారు.
ఇచ్చినారు. నిన్న సార్ వచ్చే రోజు కూడా ఇచ్చారు జీతం.
అన్ని అబద్ధాలు సార్.
ఇప్పుడు కూడా ఒక వారంలో వస్తుంది మేడం.
దయచేసి ఇప్పుడు కానీ కావాలంటే యాకోబు ఎవరైనా పిలిచి పోదాము, వాళ్ళు కానీ కరెక్ట్ అంటే మీకు ఏం
పోదాం. తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వకూడదు కార్మిక
జీతాలు ఇస్తారు,
యాక్షన్
ద్రోహులు వాళ్ళు.
మీరేం భయపడాల్సిన అవసరం లేదు.
తీసుకున్నా ఒకటే.
మీ ఇళ్ళల్లో మీరు
యాకోబు మొన్న
జీతం 3 పూట్ల జీతం
హాయిగా ఉండండి అంటున్నారు.
వైసీపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినారు.
తీసుకున్న తప్పుడు కార్మికుల గురించి ఎందుకంటారు? ఒక్కొక్కరు మాట్లాడండి, ఒక్కొక్కరు మాట్లాడండి.
500 మంది
యాకోబు మొన్న ప్రెస్ మీట్ పెట్టినాడు వాళ్ళ ఆఫీస్లో. సూర్యప్రకాష్ రెడ్డి సార్ వచ్చినాక జీతాలు ఇవ్వడం లేదు, 5 నెలలు పెండింగ్ పడింది అని అంటున్నాడు.
చూపిద్దాం.
కంపెనీ రన్ను కాకున్నా కానీ ఏం పెండింగ్ లేదు, కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారు. ఇంకా ఉండు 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 కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారు. ఇక్కడ సార్ చెప్పిన మనుషులను ఇంతవరకు సింగిల్ పర్సన్ కూడా ఎక్కించుకోలేదు. కంపెనీ రన్ను కానప్పుడు ఎంప్లాయీస్ని ఎవరిని తీసుకోకూడదు. ఇప్పుడు వాళ్ళకి జీతాలు ఇచ్చేదే కష్టము. అటువంటప్పుడు అక్కడి నుంచి రికమెండేషన్ ఇస్తే రికార్డులో పెట్టుకొని మళ్ళీ వాళ్ళకి ఎక్కించుకొని జీతాలు ఇస్తున్నారు. అట్లా జీతాలు ఇచ్చుకుంటూ ఒక్కొక్క నెల కోటి రూపాయలు జీతాలు అయితే ఇస్తున్నారు. కానీ జీతాలు 1 కోటి రూపాయలు నెల నెల ఇస్తున్నారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రతి నెల 3 కోట్లు అప్పు చేస్తున్నారు. ఈ కంపెనీ మీద ప్రతి నెల 3 కోట్లు అప్పు చూపిస్తున్నారు. వాళ్ళు ఎవరి మీద చేస్తున్నారు ఇది? ఇప్పుడు కంపెనీ నడపాలన్నప్పుడు 3 కోట్లు అంటే ఇంకా 2 కోట్లు పెట్టుకుంటే కంపెనీ లక్షణంగా నడుస్తుంది. ఎందుకు నడపలేకపోతున్నారు? కారణాలు అయితే ఎంప్లాయీస్ మీద చెప్పాల్సిన పనే లేదు. ఇది నడపకపోవడానికి కారణం మొత్తము మేనేజ్మెంట్ది, రాజిరెడ్డి సార్ది. వాళ్ళ మధ్యన ఏం లింక్ ఉందో ఏం కథనో తెలియదు. ఆ గ్రూపుని తెచ్చినది కూడా ఆయననే. ఇప్పుడు మైన్స్ కాంట్రాక్ట్ విషయాలు మీకు అన్నీ తెలుసు, ఇంకా ఇవన్నీ ఓపెన్ చేయాల్సిన పనేం లేదు.
అసలుకి
ప్రతి దాంట్లో వాళ్ళకు వాళ్ళకు ముడిపడింది. కాబట్టి ఈ స్థితికి కారణము ఈరోజు రాజిరెడ్డి సారే.
కార్మిక ద్రోహి.
ఇక్కడ ప్రత్యక్షంగా నేను అదే చెప్తున్నాను. ఈరోజు 600 కార్మికులను బయట పెట్టి ఎక్కించుకునే భాగ్యం ఆయనకే వచ్చింది. ఆయన పార్టీ సింబల్తో ఎక్కించినాడు కాబట్టి మేము విమర్శ చేస్తున్నాము. ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది, సంవత్సరం అయింది. సారోళ్ళు ఏమి ఎక్కియాలంటే ఎక్కియలేరా? ఇప్పుడు స్టిల్ నడపాలంటే కన్నా 80 మంది 90 మంది కావాలా, కార్మికులు లేరు. ఇప్పుడు పార్టీ పరంగా సారోళ్ళు అనుకుంటే ఎక్కియలేరా చెప్పండి? కాకపోతే దీనికి మ్యాన్ పవర్ ఎంత అవసరమో సారు మొదటి నుంచి సూర్యప్రకాష్ రెడ్డి సార్ పిలువనంపినాడు. సిఎస్ రెడ్డి సార్ వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి ఆయన ఎదురుగా మాకు ఆయన మధ్య డిస్కస్ చేసినాడు. ఒక వారం 10 రోజులలో మీ సమస్య అని చెప్పినారు వాళ్ళు. సిఎస్ రెడ్డి సారే చెప్పినాడు, వారం 10 రోజులు అన్నాడు, మీ కమిట్మెంట్ మొత్తము మాకు ఇవ్వండి చేస్తామని చెప్పినారు. సూర్యప్రకాష్ రెడ్డి సార్ మాకు చెప్పినాడు, మీరంతా కమిట్మెంట్ ఇవ్వండి అమ్మా, వాళ్ళు వారం 10 రోజులలో మీకు అంతా క్లియర్ చేస్తారని చెప్పినారు. మేము తెచ్చి ఇచ్చినాము. పోయినప్పుడంతా వారం 10 రోజులు, వారం 10 రోజులు, ఇప్పుడు 6 నెలలు అయిపోయింది.
6 నెలలు, 6 నెలలు.
ఇప్పుడు కూడా అదే చెప్తున్నాడు, కంపెనీ నడవాలంటాడు. కంపెనీ నడపండి సార్ అని చెప్తున్నాము. ప్రతి నెల కోటి రూపాయలు వీళ్ళకి శాలరీస్ చూపిస్తున్నాడు. అప్పు పరంగా మొత్తం 3 కోట్లు చూపిస్తున్నాడు. కంపెనీ అయితే నడపడం లేదు. కారణం అయితే మాకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు మాకు కూడా ఒక్కొక్కరికి వాళ్ళ ప్రకారం 18 లక్షలు 17 లక్షలు బిల్లు చేసినాడు. ఇప్పుడు మెడికల్ కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు మాకేమి వాళ్ళ డబ్బులు ఇవ్వమని అడగడం లేదు. మా బిల్లు అయిన డబ్బులలో కూడా వీని భార్య సావు బతుకులలో ఉండే,
పెద్ద ఆయన చెప్పింది 2 లక్షలు ఇచ్చిన సీరియస్ అంటే పెద్ద ఆయన.
ఇప్పుడు చావు బతుకులలో ఉంది. మాకేం ఊరికే ఇవ్వడం లేదు. జినైన్గా మెడికల్ రిపోర్ట్ చూపించి అడిగితే దానికి ఎంతో రికమెండేషన్లు కావాలా. అది కూడా వీడు పబ్లిక్గా పోస్టులు పెడుతున్నాడు రాజిరెడ్డి సార్ మీద. మేము ఇప్పుడు వారికి షూరిటీ, మళ్ళీ మేము పర్మనెంట్ ఎంప్లాయీస్ మీద షూరిటీ ఇవ్వాలా. ఆ రకంగా ఇస్తేనే ఎన్నో రకాలుగా రాపించుకొని 2 లక్షలు ఇచ్చినారు. ఇప్పుడు ఇంకొక ఈయనకు 3 లక్షలు ఖర్చు వచ్చింది. పర్సనల్ మేనేజర్ వచ్చేసి వాళ్ళ ఇంట్లో చూసినాడు, అందరి ఇతను చనిపోతాడు వాస్తవంగా. బేటా అప్పు తెచ్చి ఈయనకు 18 లక్షలు బిల్లు ఇవ్వాల్సినది చూపించినారు. కనీసం ఒక 50,000 కూడా ఇవ్వలేదు. వాళ్ళ అమ్మ భార్య ఎక్కడెక్కడో పోయి తెచ్చుకున్నారు. పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. పిల్లలను చదివించుకోలేని పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అసలు ఇందులో తిననీకి లేదు. 5 ఏళ్ళ నుంచి మాకు ఇంతవరకు అడ్వాన్సులు కూడా ఇవ్వడం లేదు. ఏమంటే అడ్డుపడుతున్నారు. మా డబ్బులు మాకు ఇవ్వడానికి కూడా వాళ్ళు అడ్డుపడుతున్నారు. వాళ్ళు ఎవరు అడ్డుపడడానికి? కాబట్టి మా సమస్యలు ఎంతో ఘోరంగా ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం కోసము సూర్యప్రకాష్ రెడ్డి సారు, అమ్మ మాకు వీళ్ళంతా మాకు ఎంతో హామీ ఇచ్చినారు. ఈరోజు మేము రెండో రోజు కార్మికులుగా శాంతియుతంగా ధర్నా చేస్తున్నాము. మా శాంతియుత ధర్నాకు అమ్మగారు, మండల లీడర్లు అందరూ మద్దతు ప్రకటించడానికి వచ్చారు. మాకు కావాల్సింది వాళ్ళ మద్దతే కాదు, వాళ్ళ సహాయ సహకారాలు కావాలా. ఆ మేనేజ్మెంట్ మండి వైఖరిని ఏ రకంగా మీరు దారికి తెస్తారో ఇంకతను మాకైతే తెలియడం లేదు. వీలైతే వీళ్ళను పంపించి కొత్త మేనేజ్మెంట్ మీరు తీసుకొని రండి. మాకు పెండింగ్ శాలరీస్ ఇప్పియండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి. లోకల్గా ఎంతోమంది చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకందరికీ ఉద్యోగ భద్రత ఇప్పించి కేవలము తెలుగుదేశం అంటే ఇప్పుడు ఆమె కొడుకు ఉన్నాడు కృష్ణ అనే అబ్బాయి, ఒక వారము 2 వారాలు చేసినాడు.
బీటెక్ ఎంటెక్ చేసుకొని ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు. మా ఆయన చనిపోయింటే మా పిల్లలు దగ్గర లేరు మేడం.
ఈ అబ్బాయి తెలుగుదేశం అనడం ఎమ్మడే తీసి పక్కకు పెట్టడం,
ఊర్లో మంది లేదు.
డ్రెస్సు బూట్లు ఇచ్చి కూడా తీసేస్తారు మా పిల్లలు.
ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి. కాబట్టి ఈడ కేవలం కొంచెం ఉండు, కొంచెం ఉండు, ఈడ కేవలము పార్టీ సింబల్తోనే జరుగుతుంది.
గేటు పెట్టినా మేడం.
కాబట్టి ఇప్పుడు పార్టీ వచ్చింది, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చింది.
ఎంతో నమ్ముకొని ఉన్నామమ్మా, చేయాల్సిందే
ఇప్పుడు సార్ అనుకుంటే ఏమైనా చేయగలుగుతాడు. దౌర్జన్యాలు మేము అడగడం లేదు, మేము లీగల్గా అడుగుతున్నాము. మాకు రావాల్సిన హక్కులను, మాకు రావాల్సిన పెండింగ్ జీతాలను, మాకు రావాల్సిన ఉద్యోగ భద్రతను మాకు ఇప్పించాలని ఈ మీడియా ముఖంగా మేము అమ్మను, సూర్యప్రకాష్ రెడ్డి సార్ను, మండల లీడర్లను, ఇక్కడ ఉండే తెలుగుదేశం లీడర్లను అందరినీ
కల్పించండి,
వేడుకుంటున్నాం.
విన్నవించుకుంటున్నాం. మీడియా ద్వారా కూడా మీరు కూడా నిజాలను క్షుణ్ణంగా రాయండి. వీలైతే వాళ్ళని ముఖాముఖిగా కూర్చోమనండి.
కూర్చోబెట్టండి. అంతే సార్.
ఊరికే 5 నెలలు జీతాలు లేవు అది ఇది ప్రెస్ మీట్ పెట్టేది కాదు. ఆయన ఏదో చెప్తున్నాడు, ఇక్కడ మీరు మేనేజ్మెంట్ని పిలిచండి, ఎంత బకాయి మీరు ఇవ్వడం లేదని మమ్మల్ని వాళ్ళని ఏదో మేనేజ్మెంట్ని
ఇక్కడనే.
ఏమన్నారు కూడా ఈరోజు.
పెట్టి అడగండి, తెలుస్తుంది.
మన ఊరికి వద్దు, పర్సనల్ ఆఫీసర్ పిలిచి మీరే అడగండి సార్, మీరే అడగండి.
ఇప్పుడు మేము చెప్పినది మేము గొప్ప అనడం లేదు, వాళ్ళు చెప్పినప్పుడు నిలవడమను మేనేజ్మెంట్ని పెట్టండి, యాదనేది మీకు తెలుస్తుంది.
పర్సనల్ ఆఫీసర్ పిలిచి మీరే అడగండి. మన ఊరికి వద్దు, పర్సనల్ ఆఫీసర్ మీరే అడగండి. ఒక్క నెల పెండింగ్ ఉందంటే ఈ శుభ్రమే చేస్తాం మేము.